Entertainment Telugu 4K channel ప్రేక్షక దేవులకు నమస్కారం.
చాలా మంది ప్రేక్షక దేవులు మా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు.
అది మా ఛానల్కు చాలా హానికరం.
మీరు కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో చివరిలో కామెంట్ చేయడం మర్చిపోకండి సుమా.
ఒక లైక్ వేసుకోండి.
పక్కనే ఉన్న గంట సింబల్ని టింగా అనుకో.
ఏట్రా?
ఏట్లేదు, ఏదో పడతాడు బాధ.
ఏమి? ఎవరు?
మా ఊడే.
ఎవరు?
కానీ గాబరా పడకు నువ్వు. అలాగని కాదు, జై బాలయ్యే గాని నువ్వు గాబరా పడక, అక్కడ ఇంకా డోర్ ఓపెన్ అవ్వలేదు.
అయినా ఆచారి సరే కానీ ఇంకే బావ మాటకేం కానీ ఈ బ్యాచ్ ఏమన్నారా? ఇక్కడ బ్యాచ్ ఏమి ఈ బావ వచ్చారు.
ఏ బ్యాచ్? అబ్బో అబ్బో అబ్బో,
అమ్మో డిఎస్పి గారా? అమ్మో
అయితే ఇంకేం పర్వాలేదు, బొక్కలు ఎట్టిగలరు.
ఎవరిని?
డిఎస్పి గారు అంటే బొక్కలు ఎట్టిగలరు. జాగ్రత్త.
హాయ్, నన్ను తీసుకెళ్లారా? బాగారు వాడినే కదండి తీసుకెళ్తారు.
అవును, మిమ్మల్ని ఏం తీసుకెళ్తారు?
ఆగా సార్, వాడినే కదండి తీసుకెళ్తారు.
అవునవును
చెప్పండి సార్.
అవును, ఒకవేళ మిమ్మల్ని తీసుకెళ్ళా మమ్మల్ని తీసుకెళ్తారు, మిమ్మల్ని తీసుకెళ్తారు. ఒకవేళ మిమ్మల్ని తీసుకెళ్ళా పర్వాలేదు, మమ్మల్ని తీసుకెళ్ళారనుకో ఏం చేస్తారు తెలుసా?
ఏమి?
మాకేదో పని అప్పు చెప్తారు.
ఏంటి?
ఆ మొక్కలు నీళ్ళేయండి, ఇలా కసవలు తోడండి, ఇలా ఆకులు తీయండి, ఇలా ఏది తీయండి అని. మీకు అలా కాదు, బొక్కలుంచి ఆడపిల్లలని రెస్పెక్ట్.
ఒరే బొక్కలుంచడం అనరు దాన్ని, అదేదో అంటారు కదా.
బొక్కలుంచి.
కాదు, ఏమండి సూర్యనారాయణ బాబు గారు ఏటంటారండి? మీరు చెప్పలేరా?
అమ్మా ఇంకో మాట ఆలకిస్తావా?
ఏరా ఏంటి?
మాకు ఎప్పుడైనా బేలు ఎత్తారు, మీకు బేలు ఎవరు, బొక్కలు ఉండడమే.
అలాగేం కాదురా, మమ్మల్ని అయితే బావగారు అలాగేం చెయ్యరు కానీ సరే ఆ బావగారు మాటకేం కానీ. అయినా ఆచరి మా లక్ష్మణ బావగారు అక్కడికొచ్చి బైక్ మీద నుంచొని నాకేమన్నారో తెలుసా?
ఆహా, ఏమన్నా నాకేం తెలుసు?
నాకు కన్ను కొడుతున్నారు,
ఆగండి
నాకు కన్ను కొడుతున్నారు, నన్ను ముద్దులు అడుగుతున్నారు, నాకు కన్ను కొడుతున్నారు, నన్ను ముద్దులు అడుగుతున్నారు.
చెల్లెలా, రావి రావే చెల్లి, రవణ చెల్లో, రవణ చెల్ల, రావమ్మ బావికి నెలకెళ్దాము.
ఆచరి సరే ఈ బావలందరి మాటకేం కానీ నేను పెట్టుకున్న పువ్వులు మా పెద్ద బావ కొన్నారు, నేను పెట్టుకున్న పువ్వులు మా పెద్ద.
వీళ్ళందరూ మాడి చెల్లోలా చెల్లోలా.
రావే చెల్లి రావు నా చెల్లో, రావు నా చెల్లో, రావమ్మ బావికి. అదిగో బుడుక్ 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 బుడుక్.
బుడుక్ బుడుకేంట్రా?
నువ్వు అలాగే వేసావు, నువ్వు అలాగే వేసావు కదా.
నేను ఎలాగేశాను? సరే నేను ఎలాగేశాను, నువ్వు కళ్ళు పెట్టి కరెక్ట్ గా చూడే.
అలాగే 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 అలాగే. అదిగో బుడుక్ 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 బుడుక్.
మళ్ళీ పుడుక్ పుడుకేంటి?
ఓ బుడుక్కు బుడుక్ అని మరి ఇంకేటి కాదు, సామాన్లు పడిపోతాను చెయ్యి కాపు కాస్త. ఈ ఊరు నాయన ఎంతేసి ఉన్నాయండి.
ఏంట్రా?
ఆయన నాయన లక్ష్మణయ్య ఎంతేసి
ఏంటి
ఎంతేసి ఉన్నాయో సున్నరనానియ ఎంతేసి ఉన్నాయో.
ఏంట్రా? రాయ్ ఏంటి ఒరాయ్, ఈ గొంకిలు గొంకిలు కదరా, ఇవి జుమకాలు, ఇవి జుమకాలు.
గోఏలు గోఏలు ఏటి అయ్యే భలే గోగుతాని అమ్మా, సూపర్ గోగుతాని.
అరే అంత బాగుతున్నాయా? అరే నీకు కావాలా?
ఇస్తావా?
ఏ ఊపుతావా?
ఇస్తావా?
ఇస్తానురా.
ఒకసారి అయితే నా ఊరవతల బయటికి ఊపుకొని తెచ్చిచ్చా.
అవతల పట్టుకొని ఊపుకొని ఇస్తావా? నీకు అక్కడ ఊపితే ఇవ్వనురా, నువ్వు ఎక్కడ ఊపుతున్నంటేనే ఇస్తాను.
ఏటి ఇక్కడ ఇలా అందరిలోనే
ఇక్కడే బావలు మీ అందరిలో నేను ఊపలేదా? ఊపాను కదా.
నువ్వు ఊపితే ఊపొచ్చు కానీ ఊపాను అనుకో నన్ను దోషేసాలు ఊపేసుకోరు.
కానీ ఆడవుట్ నీకెందుకులే, నేనే అడుగుతా నాకు. బాబులు మీకందరికీ ఇస్తాను, పని అయిపోయిన తర్వాత భద్రంగా తెచ్చి మళ్ళీ నాకు ఇచ్చేస్తారా? ఇచ్చేస్తారట.
వాళ్ళకి వాళ్ళ మాట నమ్మి ఇయ్యో శుభ్ర పట్టుకెళ్ళి సితగొట్టేస్తారు.
ఏమి ఏంట్రా సెదగొట్టిడు?
మరి ఏడు చేస్తారు అనుకోను, మొక్క మొక్కలు అయిపోయింది మరి కాని పడవా.
ఏంటి ఆగు, పనింతకి మీ వాడేస్తాడా?
ఎవరు ఏ కుర్రోలో ఏసీయాలా?
మీ వాడేస్తాడా?
ఏసీయాలా? ఏ బ్రదర్లో ఏసీయాలా? అనిలో ఏసీయాలా?
ఆలకడగరా.
ఏ కుర్రోలో ఏసీయాలా? ఏసీయాలా? దా దా దా
ఆగరా ఆచారి, నువ్వేసాలా అన్నావు, వాళ్ళందరూ ఏసాయి అంటాండ్రు.
అన్నాను. అవును.
ఇక్కడ నాకు నచ్చినట్టు వెయ్యాల,
ఎడిదే ఎడిదే ఎడిదే
ఇక్కడ నాకు నచ్చినట్టు వెయ్యాల.
నీకు ఎలా కావాలంటే అలాగే వేస్తాను నేను.
వేస్తాడా? వేస్తాడా? నిజమేనా? అయ్యో
మంచి మూమెంట్ పవర్ చేసావమ్మ.
బాయ్ ఏంటి?
మంచి మూమెంట్ పవర్ చేసావు.
నేను చేశాను రా.
ఏరా బాగా కొట్టానా? బాగుందా? మరోసారి కొట్టిరా.
ఓయ్
ఆ పసిడి బొమ్మల పాటలు ఎలాగుంటాయో చెప్తాను, ఆలకించు.
సరే పాడమ్మా.
రాత్రి చిన్నదాన రాలిపోను కుర్రదాన, రాత్రి చిన్నదాన రాలిపోను కుర్రదాన, నేను వచ్చాను నన్ను వెరగబెట్టి.
రాత్రి చిన్న చక్కగా వచ్చాను నన్ను వెరగబరు. రాత్రి చిన్న బాడ రాలిపోయిన కుర్రబడ, రాత్రి చిన్న బాడ రాలిపోయిన
చుట్టూ నా చుట్టూ చుట్టూ నా నోటిలోన చుట్టూ నా వేడపరక చుట్టూ నా చుట్టూ పోయిందాన్ని మా అమ్మ దగ్గరికి వెళితే ఇచ్చిన పోగాకు ఇవ్వదు కావాలా, పెట్టిన చీరాలు కట్టదు కావాలా.
చుట్టమ్మ చుట్టో నా చుట్టరికన చుట్టో నా పేడ పరక చుట్టో నా చుట్టపోయిందని మా అమ్మ దగ్గరికి ఇచ్చిన పొగాకు మరి ఎప్పది కావాలా, పెట్టిన చీరాలు మరి కట్టది కావాలా. నిన్న నేను వచ్చాను నన్ను చక్కగా వచ్చాను నన్ను వెరగవరు. రాత్రి చిన్న వాడ రాలిపోయిన కుర్రవాడ, రాత్రి చిన్న వాడ రాలిపోయిన. రాయ్, ఇవేం బసుడు బొమ్మల పాటలు కదరా నాయనా?
ఏమిటి కాదు,
ఇవి బసుడు బొమ్మల పాటలు కదరా?
పసిడి బొమ్మల పాటలు ఇవి కాదా?
ఆహా, ఇంకవి
ఓహో, అయితే ఇవి నిన్ను రోడ్డు మీద చూసిన.
ఇలా రారా నువ్వు, ఇలా రా.
ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.